నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్ thanushka మేడం మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ముందుగా మీకు దత్త జయంతి శుభాకాంక్షలు.
ఆహా! నమస్తే అమ్మా.
దత్తాత్రేయుని జయంతిగా చాలా అంగరంగ వైభవంగా ఆ ఈ మార్గశీర్ష మాసంలో ఖచ్చితంగా ఈ పౌర్ణమిని చాలా బాగా చేసుకుంటారు.
అవును.
ఇక్కడ మన తెలుగు వాళ్ళైతే అస్సలు వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. దత్తాత్రేయుని ఆరాధనలో ఉన్నవారు మరీ విశేషంగా స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు.
అవును.
దత్త పౌర్ణమి అంటే దత్త పౌర్ణమిగానే పిలుస్తారు ఈ పౌర్ణమిని, మార్గశీర్ష పౌర్ణమిని.
అవును. <chuckles> అవును. అవును.
అలాగే ఆ మార్గశీర్ష పౌర్ణమికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి, ఎలా జరుపుకోవచ్చు ఆ రోజున, మీరు రకరకాల రెమెడీస్ ద్వారా చాలా జటిలమైన సమస్యల్ని కూడా సాల్వ్ చేసే విధంగా మీరు రకరకాల రెమెడీస్ ని మీ క్లయింట్స్ కి ఇవ్వటం కానీ చెప్పటం కానీ జరుగుతుంటుంది.
ఓకే. అవును.
పౌర్ణమి అమావాస్యలు చాలా పవర్ఫుల్ డేస్ గా చూస్తారు.
అవును.
డెఫినెట్ గా రకరకాల రెమెడీస్ ఇస్తారు. అసలు మీ క్లయింట్స్ కి అయితే మీరు ఏమి ఇస్తారు, టోటల్ గా ఈ రోజుని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు మీ ద్వారా?
ఓకే. ఓకే అమ్మా. తప్పకుండా అమ్మా. ఇప్పుడు దత్తాత్రేయుడు అంటేనే అసలు చాలా మందికి ఏందంటే అసలు ఆయన పూజ ఫాలో అవ్వగానే తప్పకుండా ఆయన పూజ ఏ రోజు స్టార్ట్ చేస్తారో అక్కడి నుంచి వాళ్ళకి ఒక మంచి లైఫ్ స్టార్ట్ అయిపోతుంది.
డెఫినెట్.
ఇది ఎందుకు నేను చెప్తున్నా అంటే నా సెల్ఫ్‌గా నా విషయంలో నేను బాధపడిన విషయాలు కూడా ఉన్నాయి.
అవునా?
సో, నాకు కొన్ని రోజులు హెల్త్ బాగాలేకుండా అయిపోయేది. ఎందుకంటే జ్యోతిష్యం చెప్పే వాళ్ళకు వాళ్ళకి కొన్ని బ్లాక్ మ్యాజిక్ అంతా రిమూవ్ చేస్తున్నప్పుడు ఏమైతుందంటే అది వస్తుంది.
వాళ్ళ ఎనర్జీ మీ మీదకి వస్తుందా? ఓకే.
సో, దానివల్ల కూడా నాకు కొన్ని సం అంటే కొన్ని నెలలు హెల్త్ బాగాలేకుండా ఉన్నాను. సో, అప్పుడు ఏమైందంటే స్వామివారి దర్శనానికి వెళ్ళినాం. వెళ్ళిన ఆ రోజు నా బాడీలో నా నెగెటివ్ అంతా తొలగిపోయింది అసలు.
ఎక్కడ ఏ ఎక్కడ దర్శనం?
గన్కపూర్. అసలు నిజంగా చెప్పాలంటే అసలు నా యాక్చువల్‌గా మన మన ఫ్రెండ్ ఒక ఆయన తను ఎప్పుడు చెప్పేవారనమాట.
అద్భుతం.
మేడం మీరు ఒక్కసారి వెళ్ళి రండి అట్లా అని. అయితే నాకు అంతా అన్నీ బాగానే ఉంటుంది. బట్ మేడం మీకు నేను చెప్తున్నాను కాదు. అసలు నా ఒక మా లైఫ్‌లో ఆయన వల్ల నేను చాలా మంచిగా అయ్యాను మేడం అట్లా అని చెప్తూ ఉంటారు. సో, నేనేం చేశాను అంటే సరే నేను చాలా అప్పుడు చెప్పి ఆయన వన్ ఇయర్ కూడా అయింది. కానీ నాకు కొన్ని రోజుల తర్వాత సరే ఆయన చెప్పారు కదా మనం ఎట్లనో ఒక్కసారి వెళ్ళి వస్తామని వెళ్తే అప్పుడు ఆయన దర్శనం దొరికిన అదే రోజే నాకు చాలా మంచిగా అనిపించింది. అసలు రిలాక్స్ అయిపోయాను.
రిలాక్స్ అయిపోయారు.
అంటే జ్యోతిష్యం కూడా జనరల్‌గా ఆ కాలంలో ఎందుకు లేడీస్ చెప్పకూడదు అంటారంటే వాళ్ళు కొంచెం హెల్త్ వీక్ ఉండాలి కదా అందుకని.
తట్టుకునే శక్తి ఉండదు కదా.
సో, వేరేం లేదు. అయితే ఏమైందంటే ఇవి మనం ఎక్కువ వాళ్ళకి నెగిటివ్ ఎఫెక్ట్ గురించి అవి అంతా రిమూవ్ చేసి పూజలు అన్నీ చేస్తూ ఉన్నప్పుడు కొంచెం చాలా వీక్ అయ్యాను నేను.
డెఫినెట్ గా మీ మీద ఇంపాక్ట్ ఉంటుంది.
సో దాని తర్వాత కొన్ని రోజులు కొంచెం రెస్ట్ కూడా తీసుకున్నాను నేను. సో మనం అట్లా ఇప్పుడు చెప్పకూడదు జ్యోతిష్యం కూడా కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాం. సో తర్వాత ఆయన ఒక బ్లెస్సింగ్స్ దొరికింది. ఇప్పుడు ఆయన అసలు చెప్పాలంటే ఆయన జయంతి వచ్చే రోజు ఆయన్ని పూజించడం అంటేనే మనకి ఎంత ఆనందం అంటే అసలు చెప్పాలంటే ఆ లక్, అది ఒక భగవంతుడు ఆయన అనుగ్రహం ఉంటేనే ఆయన దగ్గర వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అవుతుంది.
అదృష్టం.
సో ఆయన పిలిపిస్తేనే వెళ్తారు, లేకపోతే వెళ్ళలేదు.
ఖచ్చితంగా హండ్రెడ్ ఇది మాట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆయన రమ్మనాలి,
ఎందుకంటే ఒక క్లయింట్ దేవుడి దగ్గర గుడి దగ్గర వరకు వెళ్ళి రిటర్న్ వచ్చేసారు. సో దర్శనం చేసుకోలేదు.
లోపల దర్శనం చేసుకోలేదా?
ఆమె హెల్త్ కండిషన్ ఒకటి, రెండోది ఆమెకు అసలు పీరియడ్స్ ప్రాబ్లం వల్ల బయట వచ్చేసారు. సో భగవంతుడి మీద అంతా ఒప్పెట్టుకున్నారు, కానీ ఆ టైం బాగాలే చూడండి ఆమెకి.
అబ్బా
సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే దేవుడు అనుగ్రహిస్తేనే ఆయన దర్శనం చేయడానికి అవుతుంది. ఇది వచ్చి చాలా మందిలో అనుకుంటారు, అంటే అనుకుంటే మన దగ్గరే కదా గుడి ఉంది సో మనం వెళ్తామని, బట్ అట్లా కాదు.
దగ్గరే, అవును హైదరాబాద్ కి దగ్గరే, ఎంత ఒక ఐదారు గంటల్లో వెళ్ళిపోతాం.
అంతే అంతే.
కానీ ఎంత మంది ఇప్పటికీ వెళ్ళని వాళ్ళు ఉన్నారో.
అవును అనుకుంటారు కానీ వెళ్ళలేకుండా పోతారు. కొంతమంది అనుకుంటారు మళ్ళీ ఏదో ఒక ఇబ్బందులు వచ్చి ఆగిపోతూ ఉంటారు. బట్ అయితే ఆ రోజు ఒకవేళ వెళ్ళలేదు అంటే కూడా ఆ స్వామి వారిని ఇంట్లో మనం ఆ రోజు పౌర్ణమి రోజు, సో ఆయన జయంతి రోజు పూజ చేసుకోవచ్చు. సరే ఎలా చేసుకోవచ్చు అంటే జనరల్గా పౌర్ణమి అంటేనే మనం సత్యనారాయణ స్వామి గురించి చెప్తూ ఉంటాము.
హండ్రెడ్ పర్సెంట్
సో ఆయన ఒక పవర్ఫుల్ అంటే అసలు చెప్పాలంటే ఒక్కసారి మొక్కినా కూడా తన గురించి అసలు అన్ని ఎన్నోసార్లు క్లయింట్లు కూడా మాట్లాడి ఉన్నారు.
కరెక్ట్.
సో నేను కొన్ని వీడియోలు చెప్పున్నాను పౌర్ణమి పూజలప్పుడు, అవన్నీ ఫాలో అయ్యి మంచిగా అయ్యారని చెప్పారు. సో ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు దత్తాత్రేయ జయంతి కాబట్టి ఆ రోజు స్వామివారిని ప్లస్ మన సత్యనారాయణ స్వామిని ఎలా మొక్కాలనేది మనం చూస్తాం, రెండు కలిపి తప్పకుండా.
రెండు కలిపి చెప్తారా? ఓ అద్భుతం, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు స్వామి వారికి యాక్చువల్గా ఏంటంటే గురువుకు అధిదేవత దత్తాత్రేయుడు.
అవునండి.
సో గురువుకు సంబంధించిన క్లాత్ వచ్చి ఎల్లో క్లాత్. సో మనం ఏం చేసుకోవాలంటే ఒక ఎల్లో క్లాత్ ఒకటి తీసుకోవాలి, ఒక చిన్న కర్చిప్ సైజ్ తీసుకోవచ్చు, అదొకటి.
ఓకే.
నెక్స్ట్ స్వామి వారి ఫోటో, దత్తాత్రేయుడు ఫోటో ఉంటే ఫోటో పెట్టేసుకుని, లేకపోతే తన విగ్రహం ఉంటేనే పెట్టేసుకోవచ్చు. అంటే కొంతమంది విగ్రహం పెట్టి పూజ చేయలేం, ఫోటో సరిపోతాయి తీసుకోవచ్చు. అవి తెచ్చి ఇంట్లో పెట్టేసుకుని స్వామి వారికి అసలు ఆయన ఏంటంటే గురు అంశంగా ఉన్నారు కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు మనకు ఆ బ్రహ్మ శివుడు విష్ణు ముగ్గురు స్వరూపంగా అసలు ఆయన ఆయన మేజర్ మెయిన్ గురువు ఆయనదా కదా.
అవును అవును
సో ఇప్పుడు ఏంటంటే చాలా మందికి గురు అనుగ్రహం లేకుండా పిల్లలు చదువు విషయంలో డల్గా ఉంటారు, తర్వాత తెలివితేటలు లేకుండా ఉంటారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఈ స్వామి వారిని పూజించే వల్ల చాలా తెలివితేటలతో ఉంటారు, పిల్లలు బాగా చదువుకుంటారు. ప్రతిదీ ఇప్పుడు గురు బలం ఉంటేనే పెళ్లి కూడా అవుతుంది చెప్తూ ఉంటాం కదా, గురు బలం కావాలని చెప్తూ ఉంటాం.
హండ్రెడ్ పర్సెంట్ ఆడవాళ్ళకు గురుబలమే కావాలి, చక్కటి భర్త రావాలంటే.
సో అలా ఉన్నప్పుడు తప్పకుండా ఆయన దర్శనం అనేది చేసుకోవాల్సింది ఉంటుంది. సో అది ఎలా పూజ చేయాలనేది నేను చెప్తాను. ఇప్పుడు ఆ స్వామివారి ఫోటో, దత్తాత్రేయ ఫోటో పెట్టేసుకుని తర్వాత ఏంటంటే మనం వచ్చి ఎల్లో కలర్ క్లాత్ ఒకటి తీసుకొని ఒక అంటే ఒక త్రీ కాయిన్స్, అంటే త్రీ కాయిన్స్ అంటే గురువుకు సంబంధించిన పవర్ త్రీ. సో అందుకే three coins, one rupee coin one rupees అయితే తీసుకొని వాటర్ వేసి వాష్ చేసేసి ఆ త్రీ కాయిన్స్ కూడా పసుపు కుంకుమ బొట్టు పెట్టేసుకుని ఆ క్లాత్ లోపల పెట్టేసుకోవాలి.
అంటే three one rupees. ఓకే.
అట్ అయితే కానీ ఆ క్లాత్ కూడా వాష్ చేసి ఒకసారి దేవుడి దగ్గర ముందుగా పెట్టేసుకోవాలి. మేజర్గా వాళ్ళకి ఎక్కువ ఏ సమస్య ఉందో సో ఆ సమస్య గురించి దేవుడి దగ్గర ఫస్ట్ సంకల్పం ఏంటంటే, నా సమస్య ఈ సమస్యలోంచి అసలు నేను బయటపడాలి అని స్వామి వారిని కోరుకోవాలి, దత్తాత్రేయుని. సో ఆయన కోరుకున్న తర్వాత ఆయనకు అంటే మనం వచ్చి పువ్వులతో అర్చన చేయాలి. స్వామివారి పాదాలకు అర్చన చేసేసి, స్వామి నేను ముడిపు కడుతున్నాను, నాకు ఈ కోరిక నెరవేరిన తర్వాత, అంటే వాళ్ళు గాన్కాపురణ వెళ్ళొచ్చు, లేదు పిఠాపురమన్న వెళ్ళొచ్చు, బట్ వాళ్ళకి ఎక్కడ దత్త క్షేత్రం ఉందో అక్కడ వెళ్ళి ఉండిల్లో వేస్తా అని చెప్పి వాళ్ళు కోరుకుని ఒక ముడిపు ఒకటి కట్టాలి. అంటే ముడిపు అనేది ఏంటంటే మన బాధలు తొలగిపో, మనకేం మేజర్ ఇప్పుడు ఒకరికి జాబ్ గురించి ఉండొచ్చు, లేదు వాళ్ళ బిజినెస్ గురించి ఉండొచ్చు, లేకపోతే ఎవరి దగ్గర నుంచి మనీ రావాల్సింది ఉంటుంది, లేదు వాళ్ళ ఏదైనా హౌస్ కన్స్ట్రక్షన్ గురించి ఏదైనా వాళ్ళ ఇష్టం, వాళ్ళ కోరిక. సో ఆ కోరిక పెట్టేసుకుని స్వామి వారిని నమ్ముకుని సో ఆ ముడిపు కట్టి, స్వామి నేను ముడిపు కట్టాను, నాకు మీ మీద చాలా నమ్మకం, దేవుని ఫస్ట్ నమ్మాలి మనం, ఆ నాకు మంచి చే స్వామి, నేను తర్వాత మిమ్మల్ని వచ్చి దర్శనం చేసుకుంటాను, అయితే నాకు ఈ కోరిక అనేది ఈ రోజు ఇప్పుడు మీ అంటే మీ జయంతి రోజు ఈ రోజు పెడుతున్నాను, నెక్స్ట్ పౌర్ణమి వచ్చే లోపల నాకు మంచిగా అయిపోవాలి అని ఆ వర్క్ నేను ఏం అనుకున్నానో అది నాకు మంచిగా అవ్వాలని చెప్పి అట్లా కోరుకోవాలి.
అంతే కదా,
అంటే మీ కోరికను పెట్టి టైం అడగాలి, అది కూడా ఉంటుంది. సో ఇట్లా ఎందుకంటే ఇప్పుడు మనం ఒక కోరిక పెట్టుకుంటాం, జాబ్ అంటే వన్ మంత్ లో కూడా వస్తుంది, పిల్లలు అంటే వన్ ఇయర్ టెన్ మంత్స్ తర్వాతనే కదా పుడతారు.
Yeah, hundred percent
ఎందుకంటే కోరిక కూడా కొన్ని మన దేవుడి దగ్గర కోరుకునేది కూడా సో టైమింగ్ అనేది మన కోరికను పెట్టి ఉంటుంది.
exactly ఎగ్జాక్ట్లీ.
సో ఇలా దేవుడి దగ్గర కోరుకోవాలి. సో ఇది మనం చేసుకున్న తర్వాత ఏంటంటే స్వామి వారికి ముడిపు కట్టి పెట్టేసి ఆయనకు సంబంధించింది ఇప్పుడు గురువుకు ఏంటంటే మన చనిగలతో ఎప్పుడైనా ప్రసాదంగా పెట్టి ఆరతి ఇస్తాం.
అవును అవును
సో చనిగలు చనిగలు అసలు ఉడకపెట్టి అవి కూడా ప్రసాదం పెట్టి ఆరతి ఇచ్చేవాళ్ళు.
పోపు వేసి పెడతారు కదా.
అయితే స్వామి వారిని అంత ముందుకు అలంకరణ ఎట్లా చేస్తామంటే ఫస్ట్ ఆ ఫోటో పెడతాం కదా, ఫోటో కూడా ఏంటంటే చనిగలతో దండ వేయవచ్చు.
ఓకే.
సో అది నానబెట్టేసి, సో ముందుకు రోజు నైట్ నానబెట్టేసి అది దండలాగా అసలు చేసి వన్ నాట్ ఎయిట్ చనిగలు గుచ్చి అసలు దేవుడు ఆయన ఆ పటానికి దండ వేసేసి మనం చేయవచ్చు. అది కూడా ఆ దండ మళ్ళీ తీసుకెళ్ళి మనం ఏం చేయవచ్చు అంటే అసలు మన ఇంట్లో కూడా దేవుడు ముందుకు పెట్టింది కాబట్టి, అంటే దేవుడికి అవి మాలగా వేసింది కాబట్టి దాన్ని ప్రసాదంగా కూడా మనం తీసుకోవచ్చు ఒక ఇంట్లో ఉండేవాళ్ళు.
తర్వాత దండని ఏం చేయమంటారు?
సో మళ్ళీ అవి ఏంటంటే నానబెట్టింది కాబట్టి అలానే కూడా తినవచ్చు మీ ఇంట్లో. వన్ నాట్ ఎయిట్ అసలు అది చిన్న దండ సరిపోతుంది.
అవునండి,
సో అది కొంతమంది ఏంటంటే విగ్రహం ఉంటే ఒక అంటే తొమ్మిది అట్లా వేయవచ్చు, చిన్నవి అంతే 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 సరిపోతుంది.
చిన్న విగ్రహాలు ఉంటాయి కాబట్టి తొమ్మిది వేయచ్చా?
ఫోటో కాబట్టి వన్ నాట్ ఎయిట్. సో ఇలా పెట్టేసుకొని చేసుకున్నాం. స్వామి వారికి ఏంటంటే జనరల్గా మనం వచ్చి ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ దస్మైశ్రీ గురువే నమః ఈ మంత్రం చదువుతూనే చాలు. ఎందుకంటే మనకు బ్రహ్మ విష్ణు శివుడు ముగ్గురు బ్లెస్సింగ్స్ దొరుకుతుంది. సో ఇది మెయిన్ మంత్రం ఇది. సో ఈ మంత్రం అంటే నేను కూడా ఈ విధంగా చదివాను. సో ఆయన చదివిన వెంటనే ఫలితం ఇచ్చాడు. సో ఇది ఎందుకంటే మన
ఏదో చిన్నది అనుకుంటాం, కాదు,
ఆ స్వామి వారు ఆ మంత్రం చదువుతానే ఆయనకు వెంటనే మనకు అసలు తప్పకుండా మనకు రిజల్ట్ ఫలితం వస్తుంది.
ఫలితం. ఈ పూజ చేసుకుంటూ చక్కగా
ఆ చేసుకోవచ్చు. ఇది అయిన తర్వాత స్వామి వారికి ఇది ప్రసాదం అయ్యి అన్ని పెట్టేస్తాం. ఇంకా కొంతమందిలో ఏంటంటే ఆ రోజు సత్యనారాయణ స్వామి పూజలు తప్పకుండా చేసుకోమని చెప్తాం.
వ్రతం
వ్రతంగా చేసే వాళ్ళు చేసుకోవచ్చుము. ఇట్లనే స్వామి వరకు ఆ మనం ఇంత ముందుకు ప్రోగ్రామ్ లో కూడా చెప్పున్నాము ముడిపు కట్టమని చెప్పి. అది ఎంత మందిలో మంచిగా అయ్యారంటే అంత క్లయింట్స్ కాల్ చేసి చెప్పారు, మేడం మీరు తప్పకుండా చెప్తాను.
ఒకసారి మళ్ళీ చెప్తారా ముడుపు?
స్వామివారు అంటే సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టేసుకోవచ్చు, లేదు విష్ణుమూర్తి ఫోటో ఇంట్లో ఉంటే పెట్టేసుకొని, అంటే తప్పకుండా తిరుపతి బాలాజీ ఫోటో ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది.
ఎందుకు ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
సో ఆ స్వామి వారిని విష్ణుమూర్తి మన సత్యనారాయణ స్వామిగా అనుకోవాలి. సో అనుకుని ఏం చేయాలంటే సేమ్ ఇదే దీపమే సరిపోతుంది. ఎట్లానే మన అంటే దత్తాత్రేయుడికి పెడుతున్నాం కదా, అదే దీపమే ఉంటుంది కాబట్టి తప్పలేదు. సో అక్కడ మనం ఏం చేయాలంటే స్వామి వారిని విష్ణుమూర్తికి సేమ్ వైట్ కలర్ క్లాత్ తీసుకోవాలి. కానీ ఏంటంటే ఈయనకు పదకొండు కాయిన్స్, ఓకేనా, పదకొండు కాయిన్స్ ముడిపు కట్టాలి.
ఓకే,
ఎట్లానంటే ఇది కూడా సేమ్ కాయిన్స్ వాష్ చేసేసి బొట్టు పెట్టేసి స్వామివారి పాదాల దగ్గర పెట్టి సత్యనారాయణ స్వామికి విష్ణు గాయత్రి మంత్రం కూడా చదవచ్చాము. సో సత్యనారాయణ స్వామి మనసులో బాగా ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసుకున్న తర్వాత వాళ్ళు మేజర్ కోరిక ఏదో అది పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పదకొండు కాయిన్స్ దాంట్లో ముడుపు కట్ట one rupee coins ఉండవచ్చు, ఏదైనా పర్వాలేదు, కానీ పదకొండు కాయిన్లు ఉండాలి.
ఇవి కూడా one rupee coins ఏనండి? two rupees ఒకటి, వన్ రూపీ ఒకటి, ఫైవ్ రూపీస్ పర్వాలేదా? పదకొండు కాయిన్స్ ఉండాలి.
సో పెట్టి ముడుపు కట్టేస్తాం.
కట్టేసాం.
ఇది ఫస్ట్ టైం ఈ పౌర్ణమికి పెడుతున్నాము. నెక్స్ట్ పౌర్ణమికి కూడా నేను పెడతాను మొక్కోవాలి.
ఓ, ప్రతి పౌర్ణమికా?
ఎందుకంటే ఆ అంటే సెకండ్ ఇప్పుడు ఈ పౌర్ణమికి పెడతాము, నెక్స్ట్ పౌర్ణమికి ఏంటంటే మనం అనుకున్న పనులు అయిపోతుంది. దాంతో పాటు ఇంకో పదకొండు కాయలు ఒక వేరే క్లాత్ పెట్టి సో మొక్కి దాని తర్వాత తీసుకెళ్లి దేవుడికి ఉండేలో వేయాలి, ఏ ఆలయంలో వేయాలి.
ఓకే, ఏదో ఒక విష్ణుమూర్తి ఆలయంలో.
కానీ ఈ పదకొండు కాయిన్స్ సత్యనారాయణ స్వామి గురించి మనం మొక్కుతాము, ఆయన ఆయనకు సంబంధించిన పూజలే ఫాలో అవుతాము. ఈ పదకొండు కాయిన్లు ఈసారి ఫస్ట్ పౌర్ణమికి ముడిపు కట్టేస్తాం. ఇది అసలు చెప్పాలంటే ఈ కార్తీక పౌర్ణమి తమిళనాడులో ఇది వచ్చి చాలా ఫేమస్ అనమాట ఇప్పట్లో.
అవును అవును అవును
సో అది చాలా పలి అంటే మనకు చెప్పాలంటే తిరువణ్ణామలైలో కూడా చాలా బాగా చేసుకుంటాం ఈ పౌర్ణమిని.
అవును అవును
సో ఇక్కడ ఏమైనా ఏం చేస్తామంటే ఈ ఆ స్వామి వారికి విష్ణుమూర్తి సత్యనారాయణ స్వామికి చేస్తున్నాం కదా, నెక్స్ట్ పౌర్ణమికి అంతా సేమ్ ఇలానే పదకొండు కాయిన్, ఎందుకంటే ఆ కోరిక అంత లోపల నెరవేరిపోతుంది వాళ్ళకి.
బాబా బాబా, ఎంత పవర్ఫుల్
సో దాని వల్ల అంత పవర్ఫుల్ సత్యనారాయణ స్వామికి.
బా,
సో నెక్స్ట్ ఆ పౌర్ణమికి చేసి దాని తర్వాత రెండు కలిపి వాళ్ళ దగ్గర సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంటే వెళ్ళొచ్చు, లేదు విష్ణుమూర్తి ఆలయానికైనా వెళ్ళి ఆ ముడిపు రెండు ముడిపుని తీసుకెళ్ళి, ఎందుకంటే నేను ఫస్ట్ కోరిక పెట్టాను, నాకు చాలా మంచిగా అయింది ఇది, సెకండ్ టైం మనం చెప్తున్నాం స్వామి వారికి, అది సెకండ్ టైం చేయడం.
అంతే కదా, కృతజ్ఞత. Right right
so అందుకే టూ టైమ్స్ చేయమని చెప్పేది, వేరేం లేదు.
రైట్ రైట్
అవి చేసి తీసుకెళ్లి స్వామివారు ఉండేళ్ళు అంటే ఏదైనా ఒక శనివారమో బుధవారమో తీసుకెళ్లి వేయవచ్చు.
right. ఇప్పుడు దత్తుడి దగ్గర పెట్టిన ఆ మూడు కాయిన్స్ ఉండి ముడుపున ఏం చేయమంటారు?
అది అది మన ఇంట్లోనే పెట్టేసుకోవాలి.
దాన్ని తీసేయకూడదు, క్లాత్ తో సహా.
అది యాక్చువల్ గా కొంతమందిలో ఏం చేస్తారంటే ముడిపు తీసుకెళ్లి దత్తాత్రేయుడి గుడిలో వేస్తామని చెప్పమని చెప్పాను చూడండి. అంటే అది వచ్చి కొంతమందిలో ఏం చేస్తారు, దత్తాత్రేయుడి గుడికి వెళ్ళి వేయవచ్చు. ఎక్కడంటే వాళ్ళు గాణగాపూర్ వెళ్ళవచ్చు, అంటే వాళ్ళ కోరిక పెట్టుకున్నారు కదా, సో అది వేరేది.
గంగాపురం క్షేత్రానికి వెళ్ళి ఆ, ఆ.
మనం మామూలు కాయిన్ పెట్టి పూజ రూమ్ లో పెట్టి అంటే మనం తీసుకెళ్లి క్యాష్ బాక్స్ లో పెట్టుకునేది ఉంటుంది, అది వేరే టైప్.
ఉమ్. ఉమ్. ఉమ్.
స్వామివారిది ఇది ముడిపు కట్టింది స్వామివారికి చెల్లించాలి కదా, ఓకేనా?
అవునవును. ఓకే.
అది వచ్చి తప్పకుండా ఈయన స్వామివారు గాన్కాపురన్నా వెళ్ళొచ్చు, లేదు పిఠాపురంలో వెళ్ళి వేసేసి రావచ్చు.
కురువాపురం ఉంది, గాన్గాపురం ఉంది, పిఠాపురం ఉంది.
ఆ వాళ్ళకి ఐదు స్థలాలు ఉంటుంది కదా మెయిన్ ఆయన గురించి అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అక్కడ వెళ్ళి వాళ్ళకి ఏది దగ్గర ఉందో వెళ్ళేయచ్చు.
Right right
కానీ ముడుపునని పెట్టిన తర్వాత అది స్వామివారికి చెల్లించాలి.
right
మన ఇంట్లో అసలు ఒక ఐశ్వర్యం ఉండాలని కొన్ని కాయిన్స్ పెట్టి మొక్కుతాం కదా. ఇప్పుడు లక్ష్మీ కుబేర కాయిన్స్ అంతా పూజ చేస్తాము. సో లక్ష్మీ కుబేర గురించి చేసినదంతా బీరోలో పెడతాం మనం. ఇది అయితే ముడిపు పెట్టింది దేవుడి గురించి ముడిపు కట్టాం.
right right
so అది చెల్లించే వాళ్ళ వాళ్ళకి అది అట్లా తప్పకుండా చేసే కావాలి అంతే.
అద్భుతం. సో ఇలా పౌర్ణమి నాడు మాత్రం ఖచ్చితంగా ఇది చేసుకోమంటున్నారు.
ఆ అయితే స్వామివారికి కూడా ఏదైనా స్వీట్ ప్రసాదం చేసి మనం తలిగి అన్నం అంటారు తెలుగులో, అది ఏమంటారు, అది రైస్ అంటే మనం అంటే బెల్లంతో వేసి చేస్తారు కదా, పరవన్నం అంటారు.
ఉమ్. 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 పరవాన్నమా? ఉమ్. అదే పరవాన్నం. ఉమ్.
సో అది ప్రసాదంగా చేసి స్వామివారికి పెట్టవచ్చు.
ఉమ్. రైట్. అద్భుతం.
స్వామివారు నాకే పెట్టాడు ఆ ప్రసాదం ఇంటికి వచ్చి కదా విష్ణుమూర్తి.
అవునా? ఓ ఆ చెప్పారు కదా మీరు మీ ఎక్స్పీరియన్స్ ని.
మీకు అంత ముందుగా చెప్పాను కదా నేను అప్పుడు స్వామివారు, ఎందుకంటే ఆయనకి ఇష్టం అవి.
అవును అవును అవును. ఆ.
<laughs> యాక్చువల్గా నేను అసలు అవి అంటే పరమాన్నం నాకు ఇష్టం ఉండదు, కానీ స్వామివారు నాకు ఫస్ట్ టైం పెట్టిండు కదా.
ఆ. అమేజింగ్.
నిజంగా చెప్పాలంటే అసలు ఆయన ఆయనకి ఇష్టం అనమాట అవి. సో ఇప్పుడు మన తిరుపతికి వెళ్తే కూడా చూడండి, అవి అసలు పరమాన్నం అంత స్మెల్ మంచిగా ఉంటాయి కదా అవి. అసలు ఆ గుడి అంతా కూడా మనం వెళ్ళినప్పుడు తెలుస్తాయి మనకు.
బాబా బాబా బా. అవును అవును అవును.
సో స్వామివారు అది నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనకు అసలు ఏది మంచిదని దేవుడు తప్పకుండా ఇస్తాడు, కానీ మనకు అది ఇష్టం లేకపోయినా మనకు మంచిది ఏదో అవే చేస్తాడు కదా.
Hundred percent hundred percent.
So ఇప్పుడు మనం కూడా ఏంటంటే ఆ ప్రసాదం స్వామి వారికి ఇష్టం కాబట్టి అది మనం ప్రసాదంగా చేసి Satyanarayana స్వామికి పెట్టడం ఇంకా మంచిది.
Right right.
So ఎందుకంటే ఆ స్వీట్ అనేది అంటే నెక్స్ట్ టైం నెక్స్ట్ మంత్ అంతా వాళ్ళకి అంత మంచి విశేషాలు పొందుతారు కదా, తీయటి విషయాలు <laughs> వస్తాయి కదా.
<laughs> తీయటి విషయాలు జీవితంలో కూడా వస్తాయి. అద్భుతం.
సో అందుకని మనం చేయాలి తప్పకుండా.
పౌర్ణమి నాడు మీరు ఆ, మామూలుగా కేరళలో చేపించేటటువంటి పూజలు ఏమేం పూజలు చేయిస్తుంటారు జనరల్ గా?
అంటే ఇప్పుడు మానసిక బాధలు ఉంటది చాలా మందికి.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే పౌర్ణమి అంటేనే చంద్రుడు ఆత్మకారకుడు.
అవును అవును.
మనకు ఎప్పుడైనా కానీ శరీరం సంబంధించింది కానీ, మన అసలు మనసు సంబంధించింది కానీ, ఇదంతా రో అంటే చాలా మందిలో ఏంటంటే సైకాలజికల్ ఇష్యూస్ వల్ల డాక్టర్ దగ్గర తిరిగి తిరిగి మళ్ళీ అదే వాళ్ళకి అసలు కంటిన్యూ అవుతూ ఉంటాయి. కానీ వాళ్ళకి ఏంటంటే టాబ్లెట్ వాడతారు అంతే, కానీ తగ్గట్లేదు.
కరెక్ట్.
సో ఇది ఆ మానసిక బాధలు ఎందుకు వస్తుందంటే చంద్రుడు ఆత్మకారకుడు జాతక రీతిగా బాగలేకపోతే ఆ పౌర్ణమి రోజు అంటే ఆ పౌర్ణమి రోజు స్పెషల్ గా పూజ వచ్చి మన కేరళలో చేపిస్తాం కదా, అంటే కొల్లిమలైలో.
రైట్.
అది వచ్చి ఏమైతుందంటే పవర్ఫుల్ పూజ ఉంటుంది. అసలు ఎంత మానసిక బాధలు అంటే మీకు ఇంకో విషయం చెప్పాలంటే మన ఒక క్లయింట్ కూడా వాళ్ళు స్నానం అంటే ఒక రోజుకు పది సార్లనే చేస్తారంట. సో అట్లా కూడా ఉంటారు.
ఓసిడి బాబోయ్, ఓసిడి ఓసిడి
ఊరికా చేతులు కడుగుతూనే ఉంటారు. అసలు అసలు ఆ స్కిన్ ఎట్లా అంటే అంత లేసిపోతుంది అసలు.
ఇంకేమైనా
అసలు వాళ్ళకి వేరే ఏం వర్కే తోచదు అసలు. అదే మళ్ళీ భయం, ఏదైనా ముట్టుకుంటే ఏమైతుందో ఏమని. బట్ ఇట్లాంటి విషయాల వల్ల బాధ, అది ఒక మానసికమైన రోగం అది, అంతే కదా.
రుగ్మత హండ్రెడ్ పర్సెంట్
ఇలాంటి వాళ్ళకంతా కూడా మన పౌర్ణమిలా పౌర్ణమి టైమింగ్ లో చేయడమే మంచిది.
క్యూర్ చేస్తారు. రైట్,
సో అప్పుడు ఏంటంటే పౌర్ణమి అనేటప్పుడు చంద్రుడు ఫుల్ పవర్ గా ఉంటాడు. సో అప్పుడు ఆ టైమింగ్ లో ఈ మానసిక రోగాలు ఉండే వాళ్ళకి, ఆరో ఆరోగ్య సమస్యలు ఉండే వాళ్ళకి, మరీ ఎక్కువ ఈ చేతబడి ఎఫెక్ట్ ఉండే వాళ్ళకి కూడా ఆ రోజు చేయడం అనేది జరుగుతుంది. మన అందుకే రెమెడీ ఇచ్చిన అందరు క్లయింట్లు ఎంత మంచిగా అయ్యారు చూడండి.
ఓ అద్భుతం. రైట్ రైట్.
పది సంవత్సరాలు.
అయితే ఇది జాతకాన్ని చూసి మాత్రమే ఇస్తారు రెమెడీస్.
అవును,
ఇప్పుడు మీరు చెప్పేయచ్చు కదా లైవ్ లో అంటే అట్లా కుదరదు. వాళ్ళ జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించాలి.
అవును,
జాతకం ఒక లేదండి మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు అంటే ప్రశ్నాశాస్త్రం ప్రకారం చెప్తారు, పేరు బట్టి చెప్తారు.
చేస్తాం.
న్యూమరాలజిస్ట్ కాబట్టి మేడము పేరుని బట్టి చెప్తారు కూడా చక్కగా పౌర్ణమిని యూటిలైజ్ చేసుకోవచ్చు.
పిల్లల జాతకాన్ని పెట్టి కూడా. అవును, పౌర్ణమి రోజు చేపిస్తాం. అవును,
రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంట్లో ఏం చేసుకోవచ్చు, ఒకవేళ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము అని అంటే ఒక్కసారి మేడం ని కాంటాక్ట్ చేయండి. మీ సమస్యల నుంచి డెఫినెట్ గా బయటపడడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. Right madam, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.